రెడ్డప్ప, రెడ్డప్ప, రెడ్డప్ప.
వాడెవడో గొట్టంగాడు చెప్పాడని నన్ను నిలదీయటానికి వచ్చారా? నేను కట్టెలతో వ్యాపారం చేసేవాడినే కానీ మనిషిని కట్టెగా మార్చి అస్థిపంజరాలతో వ్యాపారం చేసేవాడిని కాదండి.
నువ్వు అలాంటి వ్యాపారాలే చేసేవాడు అని చెప్పడానికి నా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి. మర్యాదగా కారేకు.
అయ్యయ్యో, చిలక పంజరంలో ఉంటేనే శివశివ అనుకునే మనిషిని, అలాంటిది నేను అస్థిపంజరాలతో వ్యాపారం చేస్తున్నానని చెప్పాడా? ఎవడండి వాడు? నా ముందు చెప్పానండి, మీ చెప్పులు మెళ్ళ వేసుకుని సరాసరి సెంట్రల్ జైలుకు వెళ్తాను.
సాక్షుల్ని శవాలను చేసేస్తాడు వీడు. వీణ్ణి
Stop it. జరిగిన ఇన్సిడెంట్ కి you are the only responsible person.
నేనా?
ఎస్, ఒక సాక్షిని పట్టుకున్నప్పుడు you should maintain some secrecy.
ఎవరో నక్సలైట్లు చేసిన పనికి అనవసరంగా నన్ను అనుమానిస్తున్నాడు సార్.
సార్, వీడిని ఇలాగే వదిలేస్తే ఈ ఫారెస్ట్ నే వేలం వేసేస్తాడు వీణ్ణి.
ఆఫీసర్ గారు, ఇంకొకసారి నన్ను స్మగ్లర్ అంటే మీ అందరి మీద పరువు నష్టం దావా వేస్తాను. నేను స్మగ్లింగ్ చేస్తున్నట్టు సాక్ష్యం చూపించమనండి. ఈ దారుణానికంతటికి నేనే కారణమని నిరూపించమనండి. ఇప్పటికిప్పుడే మీ అందరి ముందు ఉరివేసుకుంటాను. ఇంతమంది ముందు ఇన్ని దెబ్బలు కొట్టినా నేను ఒక్క మాట అయినా మాట్లాడలేదంటే ఇప్పటికైనా నా మంచితనం అర్థం చేసుకోండి సార్. వస్తానా?
Good morning sir. స్నానం చేయించడానికి వచ్చారా? సంతోషించాం కానీ దయచేయండి, దయచేయండి, please please please. That's nice of you. Good, very good. Bye bye.
Hi.
You stupid devil, get out.
Body నిండా హెయిర్ ఉన్న మగాన్ని ఏమంటారు తెలుసా?
గాడిద గుడ్ అంటారు.
What a beautiful structure.
చేసి సిగ్గులేదు, నడు బయటికి.
నువ్వు I love you చెప్పు, బయటకు వెళ్ళిపోతాను.
అది జన్మలో జరగని పని.
Okay, no problem.
నా ప్రాబ్లం, నువ్వే నా ప్రాబ్లం.
Help!
ఏం జరిగింది సార్? సబ్ మీద కాలేజ్ పడ్డారా?
కాలు మీద సబ్బేశాను. కాదు, కంట్లో నొరగబడింది, మీరు వెళ్ళండి.
అయ్యో, ఇప్పుడు ఎలా? వాళ్ళంతా తలుపు దగ్గరే ఉన్నారండి. You naughty, నా లంగా ఓణి అంతా తడిపేశారు.
ఏమిటి మీ లుంగి బనీన్ వేసుకోవాలా? చీ, నాకు సిగ్గేస్తుంది బాబు. పెట్టిన ముద్ర చాలు, వదలండి ప్లీజ్. వదలండి. అబ్బా, మీ ఎమోషన్ చూస్తుంటే ఇక్కడే ఏదో చేసేసట్టున్నారు.
నిన్ను
వదలండి.
అయ్య బాబోయ్,
పెదాలన్నీ కొరికేశారు.
ఎవరు?
ఇంకెవరు, ఆయనే. రేపటి నుంచి బాత్రూంలోకి రాను బాబు.
ఆ బాత్రూమ్ లోకి రాను బాబా.
చాలా మోసం అండి, మొహం అంతా ముద్రలు పెట్టేశారు.
ఏది? ఎక్కడా ఎక్కడా అమ్మాయి?
మీరింత మోసగాళ్ళు అనుకోలేదు. నా వేలు నోట్లో పెట్టుకుని నన్ను ప్రేమిస్తున్నాను మాయమాటలు చెప్పి ఇంకో దాంతో కులుకుతున్నారా?
నాకేం తెలియదు విజయ.
ఊరుకోండి సార్, అబద్ధం అండి అతికినట్టు ఉండాలి. బాత్రూమ్ లో లంగా లుంగిలుగా మారిపోవటం ఈ సస్పెన్స్ సార్.
షడాప్, ఇదంతా శిరీష్ ఆడిన నాటకం.
ఎంత నోట్లో వేలు పెట్టుకునేదాన్నైతే మాత్రం ఇంకా మీ మాటలు నమ్ముతాననుకున్నారా? ఈ రోజు నుండి మీ ముఖం చూడను.
విజయ,
ఏంట్రా లుక్ ఏంట్రా, ఆ లుక్ ఏంట్రా? పొద్దున్నే శుభం అంటూ నీ మొహం చూపిస్తుందంటే చూపిస్తావా? ఇప్పుడు చూడు ఏం జరిగిందో. ఇదంతా నీ వల్లేరా, ఇదంతా నీ వల్లేరా దరిద్రుడా, నీ వల్లేరా. చెప్తా నిన్ను, చెప్తా నిన్ను, అమ్మా నువ్వు వెళ్ళవే, నువ్వు రారా రా.
అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోయబ్బ, ఒయ్యారాల వెల్లువా. ఎలుకబంటికి లేడీస్ పిచ్చి అంటారు, కొంప తీసి ఇది నన్ను. ఎలుకబంటి గారు, మీకు ఒక చిన్న సీక్రెట్ చెప్తున్నాను. నాకు ఇంకా పెళ్లి కాలేదు, ఫస్ట్ నైట్ కూడా కాలేదు. నా లైఫ్ లో ఇంతవరకు ఏమీ చూడలేదు. ప్లీజ్ ప్లీజ్ నన్ను వదిలేయండి. ఆంజనేయ స్వామి, మీరైనా రికమెండ్ చేయరా? గణపతి గారు, మీరైనా చెప్పండి.
గుంజీలు తీసి కాళ్ళకి దండం పెడితే కానీ గణపతి క్షమించడు, లేకపోతే తొండంతో జుట్టు క్రికెట్ బాల్ వేసినట్టు వేస్తాడు. కానీ కానీ
చూడండి, నేను కావాలని బాత్రూంలో దూరాను. మా ఇద్దరి మధ్య కనెక్షన్ ఉందని డ్రామా ఆడాను. He is innocent. నేను నిజం ఒప్పుకుంటున్నాను. ప్లీజ్ నన్ను వదిలేయండి.
ఓ ఎంతకి తెగించింది. పొయ్యిలో అగ్గిపుల్ల పెట్టుకున్నానే కాలి బూడిదైపోయినంత బిల్డప్ ఇచ్చింది. లుక్ మార్చు, లుక్ మార్చు, వెళ్ళవే.
ఏమిటి ఉత్తర రాయబారం? నన్ను ఆఫీసులో కూడా పనిచేసుకునేవా?
మిమ్మల్ని అనవసరంగా అనుమానించాను, క్షమించారని ఒక్క ముక్క రాసి పంపించండి. లేకపోతే భోంచేయను, నిద్రపోను. ఇట్లు మీ విజయ.
నీతో రాయబారం పంపిస్తే కరిగిపోతాను అనుకుందా? ఆ పప్పులు మన దగ్గరే ఉడకవు. నా సంగతి నీకు తెలుసు కదా.
ప్లీజ్ అంజీ, మా ఇద్దరిని ఎలాగైనా నువ్వే కలపాలి. ఏమిటంజీ? ఏమిటి?
కుయ్యో మొరో కంచి కామాక్షి, మధుర మీనాక్షి, బెజవాడ కనకదుర్గ, కొండపల్లి కొండదేవర. కుయ్యో మొరో మొలతాడు గట్టిన ఏ మొనగాడైనా ఈ గులాయి గుళికను గొంతులో గుటకేస్తే పెట్ట చుట్టూ పెదక్షణాలు చెయ్యాల కోన.
ఈ గుళిక తింటే ఆయన నాకు దగ్గరవుతాడంటావా?
కుయ్యో మొరో, నన్నే శంకిస్తున్నావే కోన. దీన్ని పాల్లో కలిపి నీ పుంజుకు తాపిచ్చు. ఏకంగా నీ పక్కకే రాకపోతే ఈ